భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామములో శుభములు. ఈరోజు ఒక విషయాన్ని మీతో పంచుకోవడానికి మీ ముందుకు నేను రావడం జరిగింది. మరి మధ్య మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చినప్పటికీ కూడా అనర్గళంగా రాబో కాలంలో మాట్లాడడానికి, మీ ముందుకు రావడానికి, మతోన్మాదులకు తిరిగి గట్టిగా రేవు పెట్టడానికి నేను సిద్ధంగానే ఉన్నాను. ఈ వీడియోస్ అన్నీ కూడా ఆగకుండా ముందుకు తీసుకురావడానికి గొప్ప ఆలోచన చేస్తూ, ప్రణాళిక చేస్తూ మేము ఉన్నాము. అయితే కొంత విరామం తర్వాత మరలా ఈ వీడియో చేయడానికి నాకు అవకాశం వచ్చి మేము ముందుకు వస్తున్నాను. మతోన్మాదులు అనేవారు వారు మారుతారంటే ఎప్పటికీ మారరు. అందులో ప్రముఖుడైనటువంటి వాడు రాధా మనోహర్ దాస్ అలియాస్ డిచ్కీ బాబా. ఈ డిచ్కీ బాబా అనేవాడు రోజు రోజుకి bible మీద బురద జల్లుతూ, ఒకే పదాన్ని పదిసార్లు నత్తి పలుకులు పలుకుతూ, అసలు సరిగా మాటలే మాట్లాడడం రాలేకుండా, పదాలకు అర్థం తెలియకుండా వాగుతూ, ఊరూరా తిరుగుతూ, అడుక్కుంటూ అసభ్య పదజాలాలు వాడుతున్న ఇతగాడు డిచ్కీ బాబా. మరి ఇతగాడిని ఏం చేయాలంటారు? గతంలో నేను ఇరవై ఆరు ప్రశ్నలు అన్నాడు, ఛాలెంజ్కి పిలిస్తే పారిపోయాడు. హిందూ అనే పదానికి అర్థం చెప్పని ఫోన్లో అడిగితే అది కూడా చేయలేకపోయాడు. మరి మరలా ఏం మాట్లాడుతున్నాడు అంటే, మాట్లాడితే bible గురించి మాట్లాడితే ఈ పనికి మళ్ళా ఇవేవైతే ఛానల్స్ ఉన్నాయో ఈ యూట్యూబ్ ఛానల్స్, ఈ పనికి మాలిన ఛానల్స్కి ఎవరు ఎలాగ ఎవరు పట్టించుకోకపోతే ఇలాంటి సన్నాసులు అందరినీ కూర్చోబెట్టి వారు ఇచ్చిన డబ్బులు మరి తప్పదు కదండి, ఛానల్స్ బతకాలి, వాళ్ళు బతకాలంటే వారు మాట్లాడుతున్న దాంట్లో కనీసం నైతికత ఉందా, వీరు మాట్లాడేది నిజమా అబద్ధమా అని ఇంటర్వ్యూ చేసే వాళ్ళకి కనీసం బుద్ధి లేదంటే మీరు నమ్ముతారా? మీరు చూస్తున్నారు కదా, చాలా ఛానల్స్ ఉన్నాయి, పేర్లు అవసరం లేదు, అవి కనీసం మరి అలాంటి వారు కూర్చొని వీడికి ఇంటర్వ్యూ చేస్తూ ఉంటా అంటాడు. ఈ మధ్యలో కూర్చొని అక్కడ ఎక్కువగా ఈ ఆడపిల్లలే ఇంటర్వ్యూస్ చేస్తూ ఉంటారు వీడికి. ఎందుకంటే వాళ్ళు నవ్వుతూ ఉంటే జనాలందరికీ కూడా ఇది నిజమేమో అని అనుకునేటట్టుగా వారి నవ్వు, వీడి మాటలు ఇవన్నీ కలగలిపితే అవతల పాపం అమాయకులు ఎవరైనా ఉంటే వీళ్ళు ఏంటి ఇలా చెప్పేస్తున్నారు అని అనుకుంటారు. కానీ పరిశీలించే ధోరణి అడిగే ఆ యాంకర్కి కానీ, ఇదిగో ఈ మాట్లాడి ఈ డిచ్కి బాబా గాడికి కానీ లేకపోవడం నిజంగా ఎలా ఉందంటే నాకైతే హాస్యాస్పదం అనిపించింది. ఊరూర తిరుగుతున్న అడుక్కున్న తిరిగే డిచ్కి బాబా సన్నాసి, ఏంటి నీ సంగతి? వీడు ఒక మాట అన్నారండి. ఏమన్నాడంటే చాలా గొప్ప మాట మాట్లాడాడు డిచ్కి బాబా. ఎంత గొప్పగా మాట్లాడాడంటే అవతల ఏమనంటే పేరు అంటాడు, పేరు అంటాడు, పేరు అంటాడు, ఈడి పేరే ఫిఫ్టీ ఫిఫ్టీ. రాధా మనోహర్ ఏట్రా నీ పేరేంటి అసలు చెప్పు? రాధా మనోహర్ అంటే నీ పేరులోనే సగం ఆడుంది, మనోహర్ అంటే అర్థమేంటో మరి, అది ఆ మనోహరం అంటే రమ్యమైంది సుందరమైంది అని అనుకుంటా అర్థాలు. రమ్యమైంది సుందరమైంది ఆడ కాదు మగ కాదు. మరి రాధ అని పేరు మాత్రం ఖచ్చితంగా ఆడపేరే. ఆడపేరు పెట్టుకొని ఆడంగోళ్ళగా మాట్లాడడం కాదు, మగాళ్ళగా మగాళ్ళగా మీసం తిప్పి మాట్లాడాలి. నేను మగాడిగా నీ ముందుకు వచ్చాను, నువ్వు మగాడివైతే నేనేసి నీ కౌంటర్కి డిచ్కి బాబా నువ్వు స్పందించి నువ్వు మాట్లాడాల. యేసుక్రీస్తు గురించి ఒక తప్పుడు మాట మాట్లాడి ఎప్పుడు మాట్లాడుతుంటాడులేండి, అది వేరే విషయం. ఎందుకంటే ఆ సిగ్గు లజ్జ మానం మర్యాద అనే పదాలకి ఇతని జీవితంలో ఎప్పుడు ఉండవు ఈ డిచ్కి బాబాకి. సిగ్గు లేకుండా క్రైస్తవులు ఏదో తప్పు పట్టేయాలని ఎప్పుడు అన్నప్పుడు ఎప్పటికప్పుడు అడుగుతున్న మాటలకి సమాధానం చెప్పలేక పారిపోతూ ఉంటాడు. అంతే, ఇంకేం చేస్తాం మరి, సిగ్గుమాలి బతుకు. నిజంగా నీతి జాతి కలిగి ఒక అమ్మ బాబుకు పుట్టినోడైతే మాట మీద నిలబడి మాట మీద నిలబడి ఒక అమ్మకి ఒక బాబుకి పుట్టినోడైతే మాట మీద నిలబడి చక్కగా ఎదుటోడు అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్తాడు. కానీ చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నవాడికి ప్రశ్న వేసే అర్హత ఉందంటారా? ప్రియ ప్రేక్షక వీక్షకులారా, ఆలోచించండి ఒకసారి. వీడేం మాట్లాడాడంటే, ఈ డిచ్కి బాబా అనేవాడు ఏం మాట్లాడాడో ఒకసారి మనం వీక్షిద్దాం. ఆయన ఏం మాట్లాడాడో ఈ డిచ్కి బాబా, మరి ఆ మాటల్లో ఉన్న సారాన్ని ఒక్కొక్కటిగా మనం ఛేదించుకుంటూ చివరికి ఈ ఈ డిచ్కి బాబాకి ఇవ్వవలసినవన్నీ కూడా అన్ని డోసులు కల్పించేద్దాం. ఒకసారి ఏం మాట్లాడాడో మీరు వినండి.
డాడీ డాడీ డాడీ
Yes daddy, yes daddy, yes daddy.
కదా యేసు లేక యేసుకే డాడీ ఎవరో తెలియక రెండు వేల సంవత్సరాలు సత్తున్నారు. యేసుడికి డాడీ ఏంటన్నా మాకు అవసరం, మన కర్మ కాలిపోయి వీళ్ళంతా మనకు పుట్టినలే. కాబట్టి నువ్వు లైవ్లో ఎవరికైనా ఫోన్ చేస్తాను, పేరు అడుగు, వాళ్ళ నాన్న పేరు అడుగు, మంగళ అయిపోతాడు.
అవును, యేసు ఫాదర్.
అయ్యో అడక్కరా ఇప్పుడు సత్తున్నారు జనం, అతను హట్ అయిపోయాడు ఆల్రెడీ. ఇప్పుడు ఏ నువ్వు టాపిక్ తెచ్చావని చెప్తాను. యేసు రోడ్డు మీద వెళ్తుంటే అక్కడ కొందరు మాట్లాడుకుంటూ మేము నీ వలె వ్యభిచారం వల్ల పుట్టిన వారం కాము అన్నారు. మేము నీ వలె వ్యభిచారం వల్ల పుట్టిన వారం కాము అన్నారు. మేము నీ వలె వ్యభిచారం వల్ల పుట్టిన వారం కాము అన్నారు. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళలో పూల చొక్కా ఎవరికి ఉంది? ఒక్కడికే కదండి. ఇక్కడ పూల చొక్కా వేసుకున్నాడు ఒకడు ఉన్నాడు అన్నాను. అంటే అంటే ఆడికి అర్థం కాదా?
విన్నారు కదా, ఆ యాంకర్ మాట్లాడుతూ తెగ నవ్వేసుకుంటుంది. యేసుక్రీస్తు గట రెండు వేల సంవత్సరాలు అయిందంట, తండ్రి ఎవరో తెలియదు, మరి ఆయన డాడీ అంటున్నారు ఏమిటో అని అంటున్నాడు. అదైపోయిన తర్వాత అంట రోడ్డు మీద యేసుక్రీస్తు నడుచుకొని వెళ్తూ ఉంటే అక్కడ కొంతమంది అంట నీ వలే మేము వ్యభిచారం వల్ల పుట్టలేదు అని అన్నారట.
మేము నీ వలె వ్యభిచారం వల్ల పుట్టిన వారం కాము అన్నారు.
ఎక్కడుందా మాట అసలు బైబిల్లో ఉందంటారా? నీ వలే వ్యభిచారం వల్ల మేము పుట్టలేదని యేసుక్రీస్తుననే దమ్ము ఆ కాలంలో ఉన్నోడికి ఎవరికైనా ఉందంటారా? అంత ధైర్యం ఎవరికైనా ఉందంటారా? యేసుక్రీస్తు ముందు వచ్చి మాట్లాడే దమ్ము విను డిచ్కే బాబా, యేసుక్రీస్తు ముందు వచ్చి మాట్లాడే దమ్ము కానీ, ధైర్యం కానీ, జ్ఞానం కానీ ఆనాటి సమాజానికి ఆయన శరీరధారిగా ఉన్న దినముల్లో ఎవరైనా సరే అతనంత జ్ఞాని కానీ, అతనంత పరిశుద్ధుడు కానీ, అతనంత ఆలోచన పరుడు కానీ, అతనంత ప్రేమమూర్తి కానీ, అతనంత దయామయుడు కానీ ఎవరు లేరు. ఆయన దగ్గరికి వచ్చి మాట్లాడాలంటే ఏదో వెనకాల నువ్వు ఏదంటావు, ఏంటి గుండు కొట్టించుకొని వెనకాల వెనకాల ఏదో ఎంత పిలక మొక్క వదిలేసి ఎంతకి ఏదైనా సిరిగిపోయిన ఏమంటారంటే ఇవి ఉంటాయి కదా, ఇది పాడైపోయిన పాసిపోయిన బట్టలు, ఇది పాసిపోయిన శరీరం వేసుకొని పాసిపోయిన నోరు వేసుకొని పాడైపోయిన మాసిపోయిన బట్టలు పాసిపోయిన నోరుతో నీలాగా మాట్లాడేవాడు అనుకుంటున్నారా? ఆయన అలాగా నీలాగా అనుకున్నావేంటి? ఊరూర తిరిగి ఆయన కోసం ఆ రోజు సమాజం ఎంత గొప్పగా చెప్పుకుంది. ఇలా ఎవడో అంటే చెప్తున్నాను, సిల్లీ ఫెలోస్ అంటాను, గల్లీలో తిరిగే సిల్లీ ఫెలోస్ యేసుక్రీస్తుని అనడానికి వచ్చినప్పుడల్లా గట్టిగా ఆయన ఆయన డోసు ఆయన ఇచ్చేసేవాడు. ఇప్పుడు మా తరం వచ్చింది కాబట్టి, మేము క్రైస్తవులుగా ఉన్నాం కాబట్టి, ఆయన్ని వెంబడిస్తున్నాం కాబట్టి, నీలాంటి లుచ్చగళ్ళు, నీలాంటి ఏమంటారు డిచ్కి బాబా గారు, నీలాంటి లుచ్చ దాసుగాళ్ళు, లేదంటే నీలాగా అంటే మరి నాకు తెలిసి నీ పుట్టుక రెడ్ లైట్ ఏరియాలో జరిగి ఉంటుంది నాకు తెలిసి, నేను అనుకుంటున్నాను, నా అభిప్రాయం ఉండేది. మరి మీకు ఏమైనా అది నిజమని అనిపిస్తే కామెంట్ చేయొచ్చు కింద. నాకు తెలిసి రెడ్ లైట్ ఏరియాలో పుట్టుంటాడు. ఎందుకంటే ఒకళ్ళు అనే ముందు అనకరా అనిపించుకోకరా అని ఒక సామెత ఉంటుంది. నువ్వు అన్నావు కాబట్టి మేము మాట్లాడవలసి వస్తుంది. యేసుక్రీస్తు పుట్టుకని ఎంచాలంటే, తప్పు పట్టాలంటే చరిత్రలో చరిత్రకారులు ఎవడి వల్ల అవలేదు. నీలాంటి లుచ్చగాళ్ళు రెడ్ లైట్ ఏరియాలో పుట్టిన వాళ్ళు ఎవడైనా ఉంటే అభాండం వేయొచ్చు తప్ప నిరూపించలేకపోయారు ఎవరు. ఆ రోజు కూడా అలా నీలాగా లుచ్చగాళ్ళు ఎవడైతే ఉంటారో రోడ్డు పక్కన ఉండి మరి ఉండైతే పని పాటు లేని బేవర్స్ గాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ రోజు యేసుక్రీస్తుని వచ్చి ఒక ప్రశ్న వేశారు. ఏం వేశారు? నీకు bible కూడా తెలియదు కదా, బైబిల్లో ఉందన్నావు, ఏ అధ్యాయంలో ఉందో నీకు తెలియదు, నీ మొఖానికి నీ గ్రంథాలే నీకు తెలియదు, ఎంతకీ నువ్వు నువ్వు నీ ఎంతకీ నువ్వు నిజంగా హిందువో కాదో నీకు తెలియదు, హిందువుకు పుట్టావో లేదో తెలియదు, హిందూ అనే పదం నీకు తెలియదు. మరి ఏమీ తెలియనోడు నువ్వు మాట్లాడుతుంటే నాకు హాస్యాస్పదంగా ఉంది. నా యేసు జోలికి వచ్చావా, ఉన్న గుండు కూడా పైన గుండు ఉండదు, దాన్ని కూడా చెక్కి పారేస్తాను, అర్థమైందా? నిన్ను అసలు వదిలే ప్రసక్తి లేదు. ఇప్పుడు చెప్తే నీకు నీకు ఇది చూసే ఉంటావు కదా, ఈ గ్రంథం అంటే నీకు కింద మీద తడిసిపోతుంటుంది కదా. ఈ ఈ bible అనగానే నల్లట్ట పుస్తకం అంటావు. ఇది నల్లగా ఉన్నా నీలాంటి నలుపు అంటే హాఫ్ నాలెడ్జ్ గళ్ళు లేదా నల్ల బతుకు బతుకుతున్న వాళ్ళు చీకటి బతుకు అంటారు. నల్ల బతుకు అంటే చీకటి బతుకు. నువ్వు పైకి కాషాయం వేసావు, లోనంతా కూడా కషాయ గడువు నువ్వు. వెనకాలండే ఆ చీకటి బతుకులు, అలాంటి బతుకులు బతికే వారందరికీ కూడా బుద్ధి చెప్పి, నీలాంటి వాళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పి జ్ఞానాన్ని నేర్పించే ఒక గొప్ప జ్ఞాన గ్రంథమే bible, పరిశుద్ధ గ్రంథం. ఏ లుచ్చా దాస్, ఏ డిచ్కి బాబా, ఇదిగో ఇది పరిశుద్ధ గ్రంథం. ఇందులో నువ్వు అనే సందర్భం ఎక్కడుందో మళ్ళీ ఛాలెంజ్ చేస్తున్నాను నీకు. నేను చదివి వినిపించే ముందు నువ్వు నిజంగా రెడ్ లైట్ ఏరియాలో పుట్టలేనోడు అని నువ్వు అనుకుంటే, నువ్వు ఏదైతే పదం అన్నావో వెళ్ళిపోతున్నావు, నీ వలే మేము వ్యభిచారం వలే పుట్టలేదు అనే మాటని నువ్వు బైబిల్లో చూపించగలగాలి. మగాడివైతే రెడ్ లైట్ ఏరియాలో నేను పుట్టలేదని నువ్వు అనుకుంటే, ఒక అమ్మకి అబ్బకి నెక్కాచిగా నేను హిందూకే పుట్టానని నువ్వు అనుకుంటే నువ్వు చూపించాలి వీడియో విన్న తర్వాత. ఇదండి నా ఛాలెంజ్. అలా చూపించకపోతే ఖచ్చితంగా రెడ్ లైట్ ఏరియాలో పుట్టాడని, ఒక అమ్మకి అబ్బకి పుట్టలేదని, వాడు పుట్టుక నేచమని వాడు ఒప్పుకున్నట్టే. ఎవరు? ఈ డిచ్కి బాబా ఒప్పుకున్నట్టే. మరి నేను చదివి వినిపిస్తాను ఆ సందర్భం. నీకు bible నీకేం తెలుసురా, నా దగ్గర రా నేర్పిస్తాను. లుచ్చదాస్, ఏ డిచ్కి బాబా, నీకు bible తెలియకపోతే నా దగ్గర రా, కూర్చో నేర్పిస్తాను. ఊరూరు తిరిగి అమ్మాయిల దగ్గర, పాపం ఆ అమాయకులండి ఆ యాంకర్లు, ఆ యాంకర్లతో మాట్లాడుతున్నారు. అమ్మా యాంకర్లో తల్లులారా, వీడి గతంలో ఏమన్నాడో తెలుసా? మీలాంటి ఒక అమ్మాయి ఫోన్ చేస్తే అమ్మాయితో వీడి వయసు ఏంటి, వీడి ఏజ్ ఏంటి, వీడి గేజ్ ఏంటి, అసలు
తినాల్సినంత తినాలి, తినాల్సినప్పుడు తినాలి, పెద్దోళ్ళు చెప్పింది తినాలి, పెళ్ళయ్యాక నలుగురిని కనాలి.
ఓకే. హైదరాబాద్ ఓకే. హైదరాబాద్. హ్మ్. మరి మీరు కన్నారా? హ్మ్.
కనాలంటే ఒకరే కనలేదు కదా నాన్న,
హ్మ్.
ఆ తోడు ఉండాలా వద్దా?
ఆ! మీకా?
మరి ఎవరికైనా
ఓకే. ఆ!
ఎవరన్నా ఒక చేతితో చప్పట్లు వస్తాయా?
లేదు.
ఇది కూడా అంతే.
ఆ! యాహ్!
నేను వంద మందిని కందాం అనుకుంటున్నాను. అది రెడీ?
నీ ఫేస్ ఏంటి, ఏజ్ ఏంటి, కింద గేజ్ ఏంటి?
వీడి ఏజ్కి వీడి గేజ్కి సంబంధం లేని విషయాలు ఆ అమ్మాయితో మాట్లాడుతూ, అమ్మాయితోనంటే వంద మంది పిల్లలకి అంటాడు. జాగ్రత్తగా మిమ్మల్ని ఎలా చూస్తున్నాడు తెలుసు అసలు. మీరేదో కామెడీ అనుకుంటారు, చూసినవన్నీ మోహపు చూపులాడు. కామ దాని పిశాచుడు, కామ పిశాచు లుచ్చాదాసుగాడు, క్యారెక్టర్లెస్ ఫెలో, పనికి మళ్ళీ సన్నాసి, డిచ్కి బాబా, ఆడవాళ్ళని గౌరవించలేని. మరి నిన్నేమనాలి? నువ్వే అనుకో. నీ ఈ తిట్టు నీకే నీకే వదిలేశాను, నిన్ను నువ్వే అనుకో. ఏమంటావు డిచ్కి బాబా? ఇలాంటి వాడట యేసుక్రీస్తుని ఎంచుతాడంట. ఎంచకరా పంచనే ఉన్నాననే సామెత ఒకటి ఉంది దాసు. నువ్వు ఎంచితే మేము వదిలేస్తామా? నీ నీ నీకు అనకూడదు. ఎలా ఉంటుంది తెలుసు కదా, నా పంచులు ఎలాగుంటాయి నీకు, అందరిలాగా ఉండదు. దాసు పగిలిపోద్ది నీకు గ్లాసు, అర్థమైందా? మామూలుగా ఉండదు. చదువుతాను యోహాను సువార్త అండి, bible సందర్భం ఎనిమిదో అధ్యాయంలో వీడు అన్నాడు కదా, దారిలోంచి వెళ్ళిపోతుంటే రోడ్డు మీద వెళ్ళిపోతున్నాడు ఆపి మాట్లాడాడు. అసలు ఆ రోడ్డు మీద వెళ్ళిపోయిన సందర్భం కానీ, నీ వలనే మేము వ్యభిచారం వలన పుట్టామన్న సందర్భం కానీ లేదే లేదు. చదువుతాను వినండి. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము ముప్పై ఏడో వచనం నుంచి, మీరు అబ్రహాము సంతానం అని నాకు తెలుసు, మీరు అబ్రహాం సంతానంలోంచి వచ్చారని నాకు తెలుసు, అయినను మీలో నా వాక్యమునకు చోటు లేదు కనుక నన్ను చంప వెదుగుచున్నారు. వాళ్ళందరూ చంప వెదుగుతూ ఉంటే రోడ్డు మీద వెళ్ళినోడిని మాట్లాడేవాడు అంటావేట్రా?
చంప వెదుగుతున్నారని సందర్భం ఉంది. చదువు చంపడానికి వెదుగుతూ ఉన్నప్పుడు ఆయన మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు తెలుసా? నేను నా తండ్రి యొద్ద చూచిన సంగతులే బోధించుచున్నాను, అనగా పరలోక తండ్రి యొద్ద చూచిన సంగతులే బోధించుచున్నాను, ఆ ప్రకారం మీరు మీ తండ్రి యొద్ద వినిన వాటినే జరిగించుచున్నారని వారితో చెప్పాను. ఇక్కడ మీ తండ్రి అని అంటున్నాడంటే అబ్రహాం అని కాదు, వీరు వేరే ఒక తండ్రిని సెట్ చేసుకున్నారు, ఆ తండ్రిని ఫాలో అవుతున్నారు. తండ్రి ఎవరో కిందకి వెళ్తే తెలుస్తుంది మనకి. అందుకు వారు ఆయనతో మా తండ్రి అబ్రహాం అని, మీరు అబ్రహాం సంతానం అని తెలిసని ముందు యేసుప్రభు చెప్పాడు. అయినా అబ్రహాము చెప్పి చేసినట్టు మీరు చేయట్లేదు, నా మాట మీరు వినట్లేదు. నేను నా తండ్రి యొద్ద అనగా పరలోక తండ్రి యొద్దగా నేను నేర్చుకున్నప్పుడు ఈ శరీరధారిగా నేను ఈ భూమి మీదకి రాకముందే తండ్రి యొద్ద నేర్చుకున్న సంగతుల్ని శరీరధారిగా వచ్చి నేను చెప్తున్నాను. కానీ వంశా వంశానుసారంగా మీరు అబ్రహాం సంతానం అన్నారు కదా, ఆ వంశంలోంచి పుట్టాను అన్నారు కదా, వంశంలోంచి వచ్చి ఉంటారు. కానీ కానీ నిజానికి మీరు మీ తండ్రిని అబ్రహాం మాత్రం ఫాలో అవ్వట్లేదు, వేరొక తండ్రిని ఫాలో అవుతున్నారు అని చెప్తున్నాడు. ఎలా అంటే, అందుకు వారు ఆయనతో మా తండ్రి అబ్రహాం అని, యేసు మీరు అబ్రహాము పిల్లలైతే అబ్రహాం చేసిన క్రియలు చేస్తారు. ఎస్, అంతే కదా. నా తండ్రి నిజంగా మంచోడైతే నేను కూడా మంచిగా నా తండ్రి క్రియలు చేస్తాను. అప్పుడప్పుడు తండ్రిని మంచోడే కొడుకు చెడ్డోడైతే నీ కడుపుని చెడబుట్టారా అంటారు, రాక్షసుడైపోయాడు అని అంటారు, వీడు పుట్టుకే మంచిది కాదని అంటారు. ఎందుకు తండ్రిని అక్కడ అనరు, తండ్రి మంచోడే పుట్టినోడు చెడ్డోడు కనుక నిజంగా చెడబుట్టారని అంటారు. యేసుక్రీస్తు కూడా అదే భావంలో మీరు అబ్రహాం వంశంలోంచి వచ్చారు కానీ మీరు అబ్రహాం చేసినట్టుగా కార్యాలు చేయట్లేదు, ఎదుటోడిని నన్ను వాక్యం చెప్తున్న, సత్యం చెప్తున్నా, దేవుని గురించి చెప్తున్నా నన్ను చంపాలని అనుకుంటున్నారు. అబ్రహాం గారు అలా చేయలేదు, ఆ సంతానం నుంచి వచ్చిన వారు అలా చేయరు. కానీ మీరు ఆ సంతానం నుంచి వచ్చారని చెప్తున్నారు, కానీ అబ్రహాంకి చెడబుట్టిన పిల్లలు మీరు, మీ తండ్రి వేరేవాడు ఉన్నాడు అని చెప్తున్నాడు. మీ తండ్రి క్రియలే చేయుచున్నారని వారితో చెప్పాను. ఎవరో తండ్రి అర్థం కాలేదు వాళ్ళకి. చెప్తున్నాడు కిందకి వెళ్ళాక, అందుకు వారు మేము వ్యభిచారం వలన పుట్టిన వారం కాము. ఇది మేము మీ తండ్రి తండ్రి అంటున్నావు కదా, వేరే తండ్రి గురించి ఏదో మా గురించి చెప్తున్నట్టుకున్నాం, మేము వ్యభిచారం వల్ల పుట్టలేదని అంటున్నారు వాళ్ళు. అర్థమైందా? ఈయన ఏం చెప్తున్నాడంటే ఈయన తిప్పి చెప్తున్నాడు, వాళ్ళ గురించి వాళ్ళే మాట్లాడుకుంటున్నారు. ఏమని? మేము, చదవండి ఎంత క్లియర్గా ఉంది స్క్రీన్ మీద చూడండి ఒకసారి. మేము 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 వ్యభిచారం వల్ల పుట్టిన వారం కాదంటున్నారు, కానీ ఇక్కడ కల్పించి ఏమంటున్నాడంటే నీ వలే మేము వ్యభిచారం వల్ల పుట్టిన వారం. ఉందా బైబిల్లో?
మేము నీ వలె వ్యభిచారం వల్ల పుట్టిన వారం కాము అన్నారు.
నీ వలే మేము వ్యభిచారం వల్ల పుట్టిన వారము కాము అని వారు అన్నారట. ఉందా అసలు బైబిల్లో? మేము అని అంటున్నారు అంటే వారిని వారే అనుకుంటున్నారు, యేసుక్రీస్తుని అనలేదు ఇక్కడ. యేసుక్రీస్తుని ఏదో వీరు దారిలో వెళ్ళిపోతుంటే ఆపి నీ వలే మేము వ్యభిచారం వల్ల పుట్టాము వారం కాము అని కల్పించి చెప్తున్నాడు.
ఇప్పుడు ఏ నువ్వు టాపిక్ తెచ్చావని చెప్తున్నాను. యేసు రోడ్డు మీద వెళ్తుంటే అక్కడ కొందరు మాట్లాడుకుంటూ మేము నీ వలె వ్యభిచారం వల్ల పుట్టిన వారము కాము అన్నారు.
కల్పించిన కల్పిత కల్తీ బాబా, డిచ్కీ బాబా అంతే కదా. కల్తీ మాటలు నువ్వు మాట్లాడుతున్నావు అంటే నువ్వు పుట్టుకు కూడా ఖచ్చితంగా కల్తీ అయ్యి ఉంటుంది. నిక్కచ్చిగా నువ్వు పుట్టుంటే నిక్కచ్చిగా మాట్లాడుతూ నీ కల్తీ పుట్టుక నువ్వు చేసుకొని మేము వ్యభిచారం వల్ల పుట్టిన వారము కామనాలంటే నీ వలే మేము వ్యభిచారం వల్ల పుట్టిన వారము కాము అని అలా అన్నారట.
మేము నీ వలె వ్యభిచారం వల్ల పుట్టిన వారము కాము అన్నారు.
నువ్వెప్పుడున్నావు దాసు? పక్కనగా ఉన్నావేట గుంపులోని? నువ్వు ఉన్నావా? నిన్నేమన్నారా కొంప తీసుకొని? నిన్ను కానీ అన్నారేటి?
మేము నీ వలె వ్యభిచారం వల్ల పుట్టిన వారము కాము అన్నారు. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళలో పూల చొక్కా ఎవరికి ఉంది? ఒక్కడికే కదండి. ఇక్కడ పూల చొక్కా వేసుకున్నాడు ఒకడు ఉన్నాడు అన్నాను అంటే అంటే ఆడికి అర్థం కాదా?
పూల సొక్క అంట. ఏ సొక్క అండి? పూల సొక్క. ఇక్కడ పూల సొక్క ఎవరైనా అంటే ఎవడున్నాడంటే తెలిసిపోదు ఏంటంటే ఆటోమేటిక్గా అంటున్నాడు. నేను చిన్న సామెత చెప్తాను దాసు, ఆ పూల సొక్క ఎవరిదో కాదు నీదే, నువ్వే ఆ పూల సొక్క గడు. ఎలా ఉందో ఈ పూల సొక్క గడు గురించి ఒక మాట చెప్తాను నేనండి. దాసు డిచ్కి బాబా నీ దగ్గరికి వచ్చి నేను నీ వల్లనే నేను మారాగాడిని కాదు, నీ వల్లనే నేను తేడాగాడిని కాదు అని అన్నాను అనుకో, అంటే నువ్వు తేడాగాడు అని నువ్వు ఒప్పించుకున్నట్ట? నేను కాదనుకో, అయితే నువ్వైతే అవ్వ ఉండొచ్చు, నువ్వు మాడాగడివి తేడాగడివి అవ్వచ్చు, నేను కాదని చెప్తున్నాను చాలా క్లియర్గా, అర్థమైందా? అందుకే నువ్వు మాడాగడివా తేడాగడివా అన్నది నువ్వే ఆలోచించు. ఈ పూల సొక్క ఎవడో కాదు నువ్వే. యేసుక్రీస్తుని అక్కడ అనడానికి వాళ్ళకి దమ్ము లేదు. వాళ్ళు ఏమంటున్నారంటే మేము అని అన్నారు, అర్థమైందా? మేము నీ వలనే అనే పదం అక్కడ లేదు, నీ వలనే అనే పదం మేము అని అంటున్నారు. నీ కళ్ళు ఒకవేళ ఏమంటారు కాకులు ఎత్తుకెళ్ళి ఉంటే, కప్పలో నీ కళ్ళు తినేసి ఉంటే మరి నీ కళ్ళు కనపడవు. ఎందుకంటే మత పిచ్చితో ఏమంటారు మత్తెక్కిన కళ్ళు అవి. మత పిచ్చితో ఏమైపోయాయంటే నెత్తి మీదకి ఎక్కిన కళ్ళు అవి, కనబడకుండా ఏంటి తన మన అని భేదం లేకుండా, ఆడపిల్ల చిన్నపిల్ల అని తేడా లేకుండా వంద మందిని కంటాననుకునే కామంతో కసెక్కిపోయి కామంతో రగిలిపోతూ ఉన్న ఆ కళ్ళు అవి. కిచిడీని డిచికీ చేయడం అంటే ఇదే మరి, అర్థమైందండి? కిచిడి కిచిడీని డిచికీ చేస్తావో డిచికీని కిచిడీ చేస్తావు అంటే నీ కిచిడీ ఆశాలు మా దగ్గర వేస్తే నిన్ను డిచికీ చేసేస్తాం మేము. నీ కిచిడీ ఆశాలు బైబిల్లో కలిపేద్దాం అని అనుకుంటే నువ్వు డిచికీవి అని జనాలకి మేము చూపించేస్తాం. చూడండి మీరు మళ్ళీ చదువుతాను, మేము అని అన్నారు కానీ నీ వలనే అనే పదం ఇక్కడ లేదు. మేము వ్యభిచారం వల్ల పుట్టిన వారము కాము, దేవుడు ఒక్కడే మాకు తండ్రి అని చెప్పగా యేసు వారితో ఇట్లా నేను చూసారండి వాళ్ళు ఎంత మార్చేస్తున్నారు. ముందు అబ్రహాం మా తండ్రి అని అన్నారు. అబ్రహాం మా తండ్రి అని అన్నప్పుడు చూడండి ఎంత తేడాగా నీలటలే దాసీలు.
ఇలా ఎలాంటి ఈ ఈ కిచిడి చేసేద్దాం అనుకున్నారు. ఎవరి దగ్గర? యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి ఫస్ట్ అబ్రహాం సంతానం, మీరు అబ్రహాం సంతానం నాకు తెలుసు అనగానే కొన్ని మాట్లాడినప్పుడు అబ్రహాం సంతానం అన్నారు. యేసుక్రీస్తు ఏం చెప్పాడు తెలుసా? నేను దేవుని కుమారుని అన్నారు. కిందకి దిగిపోయిన తర్వాత మేము మేము వ్యభిచారం వలన పుట్టిన వారం కాము, దేవుడు ఒక్కడే మాకు తండ్రి, దేవుడు ఒక్కడే మాకు తండ్రిని చెప్పగా యేసు వారితో ఇట్లా అన్నాడు, దేవుడు మీ తండ్రి అయిన ఎడల మీరు నన్ను ప్రేమిస్తురు. అంతే కదా, అబ్రహాం సంతానం అయితే ఎలాంటి పనులు చేయరని అన్నప్పుడు దాన్ని జంప్ చేసి మళ్ళీ నువ్వు దేవుడు కుమారుడు అని అంటాం కూడా, మేము కూడా దేవుని పిల్లలమే, మేము కూడా దేవుని పిల్లలమే అని అంటున్నారు. దాసు వింటున్నావా? మేము కూడా దేవుడి పిల్లలమే అని చెప్తూ ఉన్నప్పుడు అయితే మీరు దేవుడి పిల్లలు అయితే నన్ను ప్రేమిస్తారా, ఎందుకు ప్రేమించట్లేదని అడిగాడు. ఆయన ఎక్కడ వదిలేస్తాడు? ఈ కిచిడి అసలు ఆయన దగ్గర అయితే శుభ్రంగా డిచికి చేసి వదిలేస్తాడు. అది నేను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చి ఉన్నాను, నా అంతటి నేనే వచ్చి ఉండలేదు, ఆయన నన్ను పంపెను. మీరేలా నా మాట గ్రహింపుకున్నారు? మీరు నా బోధ విననేరుకుండటం వలనే కదా మీరు మీ తండ్రి అది మీ తండ్రి యగు అపవాది సంబంధులది. ఇప్పుడు తండ్రి ఎవరంటే నీకు అబ్రహాము తండ్రి కాదు, దాటేసి మళ్ళీ మా దేవుడు మా తండ్రి అంటున్నారు. అబ్రహాం తండ్రి అయితే అబ్రహాములకు మీరు ఉంటారు కాదు. మరలా మా దేవుడు, మేము వ్యభిచారం వల్ల పుట్టలేదు, దేవుడు మా తండ్రి అని అంటున్నారు. ఒకవేళ దేవుడే మీ తండ్రి అయితే నన్ను మీరు ప్రేమిస్తారు. అది కూడా దాటి వచ్చేసిన తర్వాత అప్పుడు చెప్పారు, నా వాక్యానికి మీ వద్ద చోటు లేదు, నా మాటలు వింటలేదు మీరు, కాబట్టి మీ తండ్రి యగు అపవాది సంబంధులు అన్నాడు. ఇది ఇప్పుడు చెప్పు ఏమన్నాడు? ఇంతకీ దుష్ట సంబంధులు, దుష్ట పిల్లలుగా మారిపోయిన వాళ్ళు, అపవాది పిల్లలు అయిపోయిన వాళ్ళు ఎవరంటే ఆ రోజున్న సమాజం. ఆ రోజు యేసుక్రీస్తుని సమాజం చంపాలనుకున్న సమాజాన్ని ఏమంటున్నాడంటే, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు, వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధం ఆడినప్పుడు తన స్వభావం అనుసరించి ఏ మాట్లాడును, వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడునై ఉన్నాడు. నేను సత్యమునే చెప్పుచున్నాను గనుక మీరు నన్ను నమ్మరు. నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించునో? నేను సత్యము చెప్పిన ఎడల మీరెందుకు నన్ను నమ్మరు? ఏమడిగాడు? ఇవేడు చెప్పా? నీ వలనే మేము వ్యభిచారం వలన పుట్టిన వారం కామంటే చివరికి ఎలా ఒప్పుకున్నారంటే మేము వ్యభిచారం వలన పుట్టిన వారం కామని. ఆయన వేసే ప్రశ్నకి సమాధానాలు చెప్పలేక ఫస్ట్ అబ్రహాం గారు మా తండ్రి అన్నారు. ఆయన అబ్రహాం పిల్లలైతే మీరు మంచి పనులు చేస్తారంటే కిందకు వచ్చాక మా దేవుడు మా తండ్రి అన్నారు. దేవుడు సంబంధాలు అయితే నన్ను ప్రేమిస్తారు అన్నారు. ఇక కిందకి వెళ్ళిపోయిన తర్వాత మీరు నా మాట వినట్లేదు, అసలు మీరు అబ్రహాం సంబంధులు కాదు, అబ్రహాంకి పిల్లలు కాదు, వంశంలోనైతే పుట్టొచ్చేమో కానీ దేవుడి పిల్లలు అంతకంటే కాదు. ఎందుకంటే దేవుడి మాటలు చెప్పడానికి వచ్చిన నన్ను మీరు నమ్మట్లేదు కాబట్టి మీరు ఎవరి పిల్లలంటే అపవాది సంబంధులు. మీ తండ్రి అపవాది, అపవాది సంబంధులు గనక అపవాది కార్యక్రమాలు చేస్తారు. వాడు ఆది నుంచి నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు, కాబట్టి వాడే మీకు తండ్రి, వారే వాడే మీకు పిల్లలు అని చెప్పాడు డిచ్కీ బాబా. నీకు అర్థమైంది? అందుకే చెప్పాను, bible తెలియలేదు ఎందుకు మాట్లాడుతావు చెప్పు. నీకు నీ కిచిడి వ్యవహారాలు యాసాలు పాప అమాయక హైందవ సోదరులు ఉంటారు, వాళ్ళ దగ్గర అయితే నమ్ముతారు. bible దగ్గరికి వచ్చావనుకో కూర్చోబెట్టి మోకాలు వేయించేసి ప్రభువు నామాన్ని స్తుతింపచేసి నీ నాలుకతో ప్రభు గొప్పవాడని ఒప్పింపచేసే సత్తా ఉన్న pastor నేను, గుర్తుపెట్టుకో. అర్థమైందా? అందరి దగ్గర వేసిన వేషాలు వేసి సోషల్ మీడియాలో ఏదో ఆడపిల్లలు ఉన్నారు కదా అని సొంగ కార్చుకుంటూ, ఏమన్నా సొంగ కార్చుకుంటూ ఏంటంటారు ఇది ఈ పంచి జార్చుకుంటూ, అర్థమైందా? పక్కకి ఇవన్నీ కూడా ఏంటిది నీ గేజ్ అంతా వాళ్ళకి చూపించి నీ ఏజ్ బయట పడకుండా ఏదో కప్పాలంటే నీ ఏజు గేజు రెండు బయట పెట్టి, అర్థమైందా? నీ కిచిడి వేషాలన్నీ కూడా డిచికి చేసేసి ప్రజల మధ్యకి తీసుకొచ్చి నిన్ను చెప్పుతో కొట్టించే కార్యక్రమాలన్నీ కూడా OBCC మరి ఈ యొక్క ఛానల్లో వస్తాయని మరొకసారి నీకు తెలియజేస్తున్నాను. జాగ్రత్తగా ఉండాలి. ఇకపోతే పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడడం మానుకోకపోతే దరువు ఇంకా హై లెవెల్కి వెళ్ళిపోతుంది. చివరిగా మంచి ఫినిషింగ్ టచ్ ఇస్తాను. ఇక్కడ మేము గత కాలంలో శ్రీ డ్రామా రాజ్యం అనే ఒక మూవీ తీసాం. డిచ్కి బాబా నీకు కింద లింక్ పెడతామండి, ఈ వీడియో కింద లింక్ పెడతాం, చూడలేని వాళ్ళు చూడొచ్చు. అందులో ఎక్కువసేపు ఉండదు, ఏడు నిమిషాల లోపు ఆ సినిమా ఉంటుంది, చిన్న షార్ట్ ఫిల్మ్ అనమాట. అందులోని రాముడు తండ్రి ఎవరు, సీత తండ్రి ఎవరు, ఇంకెవరు ఉన్నారంటే వశిష్ఠుడి తండ్రి ఎవరు, ఇంకా లక్ష్మణుడి తండ్రి ఎవరు, ఆంజనేయుడి తండ్రి ఎవడని ఇలాంటి కొన్ని విషయాల్ని కలగలిపి ఆ చిన్న మూవీ చేయడం జరిగింది. దాన్ని చూడండి మీరు అందరూ కూడా. తర్వాత వీడిని ప్రశ్నించండి. ఇంతకీ ఈ యొక్క డిచ్కి బాబా రెడ్ లైట్ ఏరియాలో పుట్టాడో లేకపోతే నిక్కచ్చిగా పుట్టాడు అనేది నెక్స్ట్ మనకు తేలిపోతుంది. ఇప్పుడు ఫినిషింగ్ టచ్లో మంచి మాట. ఇప్పుడు ఒక ఆయన ఉన్నాడు, ఇంతకీ ఆయన పాయసానికి పుట్టాడా, గుర్రానికి పుట్టాడా, లేకపోతే భూతానికి పుట్టాడా అన్నది ఖచ్చితంగా చదివితే మనకు అర్థమవుతుంది. ఇంతకీ ముగ్గురులో తండ్రి ఎవరు? ఇకపోతే సీతమ్మ ఉన్నది, సీతమ్మ భూమిలో దొరికింది. సీతమ్మకి తండ్రి ఎవడు? జనకుడు ఎలా తండ్రి అవుతాడు? ఆంజనేయుడు ఉన్నాడు. ఆంజనేయుడికి వాయుదేవుడు తండ్రా, కేసరి తండ్రా, లేకపోతే శివుడు తండ్రా, ఎవరు తండ్రి? పాండురాజుకి అసలు ఐదుగురు కొడుకులు పుట్టనే లేదు. కుంతి ఎలా పుట్టించుకుందంటే ఆ పిల్లల్ని మీ అందరికీ తెలిసిన విషయం, నేను ఇందులోనే సీక్రెట్ ఏమి లేదు. ఒకరు వాయువుకు పుట్టారు, ఒకరు యముడికి పుట్టారు, ఒకరు ఇంద్రుడికి పుట్టారు, ఇంకా మిగతా వాళ్ళు అలా ఐదుగురు ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి పుట్టినట్టుగా భారతం చదివితే మహాభారతం చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇంతకీ వాళ్ళ తండ్రి ఎవరు? పాండురాజు ఉంటుండగా, పాండురాజు కదండి వాళ్ళ తండ్రి, పాండురాజు పిల్లలని అంటారు. కానీ అన్నన్నన్నన్నన్నా ఎంత ఎంత దుర్మార్గపు నీచమైన పుట్టుకలు ఈ భూత గ్రంథాల్లో మీరు పెట్టుకొని యేసుక్రీస్తునంటే నేను వదులుతానా? పాండురాజు కుమారులు అంటారు. అసలు పాండురాజు నాన్నే కాదు, పాండురాజు పొట్టే లేదు, పాండురాజుకి కరెంటే లేదు, పాండురాజు టచ్ చేయడానికి వీలే లేదు ఆవిడికి. అర్థమైందా? కావాలంటే చదువు నీ మహాభారతం, లేకపోతే చెప్పు నా దగ్గరికి వచ్చావని. ఇప్పుడు నీకు ఇందాక ఆ బంపర్ ఆఫర్ ఇచ్చాను, bible నేర్పిస్తానని. ఇక bible కూడా నీకు ఒకవేళ వద్దనుకుంటే నీ గ్రంథాలే నీకు నేర్పిస్తాను అన్నన్న. ఇలాంటి పుట్టుకలన్నీ నీ చెత్త భయంకర ఏమంటారంటే నీ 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 ధర్మంలోని నీ గ్రంథాల్లోని పెట్టుకొని వాటన్నిటిని ఇలా కప్పేద్దాం నువ్వు అనుకుంటే నేను ఇలా వాటిని విప్పేసి అలా ప్రపంచానికి చూపిస్తాను. ఏమంటావు డిచ్కి దాస్? కబడ్దార్, జాగ్రత్త. honey johnson పిచ్చి పిచ్చి వేషాలు వేసి యేసుక్రీస్తుని అవమానపరచాలని అనుకుంటే యేసుక్రీస్తు సైనికుడిగా నేను సిద్ధంగా ఉన్నాను. తోలు మామూలుగా తీయను, తోలు తీసి ఉతికి ఎండేసేస్తాను అనమాట. అర్థమైందా? ఎండేసేస్తాను, జాగ్రత్త. మరొక అంశంతో మరొక ఘాటైనటువంటి బలమైనటువంటి కౌంటర్తో మీ ముందుకు రావడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఈ వీడియో చూస్తున్న మీరందరూ కూడా వాడిని ఖచ్చితంగా వాడి ఫోన్ నంబరు ఆ కిందన మీకు ఆ రెండు ఫోన్ నంబర్లో కిందన పెడుతూ ఉన్నాను చూడండి. నా నా సైడ్ కానీ కిందన కానీ మీకు ప్లే అవుతూ ఉంటే వాటిని గమనించి ఈ ఎవరైతే ఈ యొక్క బఫూన్ దాస్ లేదంటే ఈ డిచ్కీ బాబా ఉన్నాడో వీడిని మరి వరుస ప్రశ్నలతో మీరు వేసిన ప్రతి ప్రశ్న కాడికి ఎంత దిగాలో అంత దించేసి నవరంధ్రాల్లో నవనాడులు ఉన్నాయి కదా, నవనాడులకి నవరంధ్రాలకి మరి మీరు ఎలాంటి గుంటూరు కారాన్ని కలిపి వాడికి మరి దట్టించి honey johnson గారు మరి మీ గురించి అడిగారండి, మరి మీరు చేసినటువంటి అన్నిటిలోనే ఉన్నటువంటి లొసుగులు లోపాలు అన్నీ కూడా విసుగు లేకుండా విప్పి చెప్పారండి అని వాడితో మాట్లాడండి. వాడు ఎంత మగ్గాడో మీరు అడగండి. నిజంగా నీ పుట్టుక రెడ్ లైట్ ఏరియాలో పుట్టకపోతే honey johnson గారు అన్నారు, ఈ ప్రశ్నలకి సమాధానం చెప్పమన్నారు అని అడగండి. ఇంతకీ నీ పుట్టుక సరైనది కాదని honey johnson గారు తేల్చేశారని కూడా మీరు అడగొచ్చు. మరొక అంశంతో మనం కలుసుకుందాం. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్.